ప్రతి గ్రామాన్ని సుందర గ్రామంగా మారుస్తామని శ్రీకాకుళం నియోజకవర్గ శాసనసభ్యులు గొండు శంకర్ అన్నారు. రూరల్ మండలం నైరా పంచాయతీ వెంకటాపురం గ్రామంలో రోడ్లను ప్రారంభించి మాట్లాడుతూ సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా వెంకటాపురం గ్రామాన్ని మొదలుపెట్టడం ఆనందంగా ఉందని, నలభై ఆరు లక్షలతో రోడ్లను గారా చింతాడకు అనుసంధానంగా ఉంటుందన్నారు. ఏడాదిలో సుమారు ఎనభై లక్షల వరకు గ్రామానికి అభివృద్ధికై ఖర్చు చేశామని, ప్రతి గ్రామాన్ని అభివృద్ధి చేస్తామన్నారు.
ఒకసారి వెళ్ళి చూడండి, ఒకసారి వెనక్కి. ఓకే అన్నా, అన్నా రావండి. ఓకే ఇలా సైడ్ సైడ్.
అందరికీ నమస్కారం. సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా ఈరోజు శ్రీకాకుళం నియోజకవర్గం శ్రీకాకుళం రూరల్ మండలం నైరు పంచాయతీలో వెంకటాపురం గ్రామంకు రావడం జరిగింది. ఈ మొదటి సంవత్సరంలో ఈ గ్రామానికి ఎంజీఎన్ఆర్ఈజిఎస్ నిధుల ద్వారా ముప్పై ఒక లక్షలతో నాలుగు సీసీ రోడ్లు వేసుకోవడం జరిగింది. అలాగే పూర్తిగా ఇది పాడైపోయి ఉన్న రోడ్డుని, గుంతలమయం అయిపోయిన రోడ్డుని నలభై ఆరు లక్షలతో ఈ వెంకటాపురం అయిన చిన్న గ్రామం అయినప్పటికి కూడా ఈ గ్రామం నుండి ఆమదాల వలస గారా చింతాడ రోడ్డుకి కనెక్టివిటీ నలభై ఆరు లక్షలు ఇవ్వడం జరిగింది. దాదాపు ఎనభై లక్షల వరకు ఈ సంవత్సరంలో ఈ గ్రామానికి మేము చేశాం. మాకు గర్వంగా ఉంది, ఆనందంగా ఉంది. ఏం చేశామనేది వన్ ఇయర్లో చెప్పుకోవడానికి మాకు ఆనందంగా ఉంది. అలాగే ఇంటింటికి వెళ్ళి మేము సర్వే గౌరవ జాతీయ పార్టీ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే జాతీయ తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి లోకేష్ అన్న గారి ఆదేశాల మేరకు ఇంటింటికి వెళ్ళి కూడా మేము సర్వే, సుపరిపాలనలో తొలి అడుగు సర్వే కూడా చేస్తున్నాం. ప్రతి ఒక్కరి దగ్గర ఫీడ్బ్యాక్ తీసుకుంటాం. ఇంకా సమస్యలు ఏమైనా ఉంటే మేము తప్పకుండా సరిదిద్దుకుంటాం. సరిదిద్దుకొని ప్రజల మన్ననలు పొందుతాం. పొంది మళ్ళీ రెండు వేల ఇరవై తొమ్మిదిలో మళ్ళీ ఎన్డీఏ కూటమి విజయదుందుబి మోగించడానికి మేము చర్యలు తీసుకుంటాం. ప్రజలందరికీ సుపరిపాలన ఇచ్చి సంక్షేమం, అభివృద్ధి ధ్యేయంగా, పరిపాలన ధ్యేయంగా ముందుకి వెళ్తున్నాం. ఈ సందర్భంగా ప్రజలందరూ కూడా మద్దతు ఇచ్చి మాకు దీవించాలా, ఆశీర్వదించాలా అని ఎన్డీఏ కూటమి ప్రభుత్వానికి కోరుకుంటూ ఈరోజు ఈ ప్రారంభోత్సవ కార్యక్రమంలో ఈ project committee chairman Aravala Ravindrababu గారు, ఈ గ్రామ సర్పంచ్ ప్రతాప్ గారు, అలాగే పట్టణాభివృద్ధి సంస్థ డెవలప్మెంట్ సంస్థ డైరెక్టర్ శ్రీ సిఆర్ రమణయ్య గారు, అలాగే శ్రీకాకుళం రూరల్ మండలం తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు మోకల్ శ్రీనివాస్ గారు, అలాగే రంది అప్పలస్వామి గారు సర్పంచ్ అలికాం, అలాగే మాజీ సర్పంచ్ కంచు దశరథ గారు, అలాగే ఎక్స్ ఎంపీటీసీ తండ్రంవలస అంబటి వైకుంఠం, భైరవానిపేట సర్పంచ్ నరేష్ గారు, అలాగే ఈ ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ఎంపీడీఓ శైలజ గారు, అలాగే ఈఓపిఆర్డి సూర్యనారాయణ గారు, ఇక్కడ శ్రీనివాస్ సెక్రటరీ గారు, ఇంజనీరింగ్ అసిస్టెంట్ శ్రీనివాస్ గారు, అందరూ సచివాలయ సిబ్బంది, అలాగే ఈ లోకల్గా ఉన్న అనిల్ గారు, అలాగే అరవల అనిల్ గారు, రమణబాబు గారు, ఇతర పెద్దలందరికి కూడా నేను హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు, శుభాభినందనలు తెలియజేసుకుంటూ నమస్కారం.